Hi everyone, good afternoon. ఈరోజు మనం వెంగళరాయ సాగర్ ఆధునీకరణ గురించి ఒకసారి చూద్దాము. ఈ బడ్జెట్లో కూడా ఈ పేరు ప్రస్తావన చేశారు. అసలు ఈ వెంగళరాయ సాగర్ అంటే ఏంటి, అది ఎక్కడ ఉంది? యాక్చువల్లీ ఇది విజయనగరం జిల్లా సాలూరు మండలంలో లక్ష్మీపురం వద్ద స్వర్ణముఖి నది మీద ఉంది. దీని కెపాసిటీ వచ్చి ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది టీఎంసీల కెపాసిటీ మాత్రమే కలిగి ఉంది వెంగళరాయ సాగర్ వెంగళరాయ సాగర్ ఓకే, దీని మెయిన్ పర్పస్ ఏంటంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో దీన్ని నిర్మించారు. మెయిన్గా దీన్ని నిర్మించింది ఎవరైనా అంటే అంతర్జాతీయ సహకార సంస్థ జైకాతో దీన్ని నిర్మించారు. మెయిన్గా ఈ పాయింట్ ఏంటంటే ఎడమ కాలువ కింద ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల ఆయకట్టు ఉంది, కుడి కాలువ కింద పదహారు వేల ఎకరాలు ఉంది, వెరసి ఇంకొక ఐదు వేల ఎకరాలు ఉంది, కాలువ కింద ఐదు వేల ఎకరాలు, ఓవరాల్గా ఇరవై తొమ్మిది వేల ఎకరాల ఆయకట్టు ఉంటే దాన్ని ఆధునీకరించి దాన్ని ఇంకా పెంచడం కోసం ఈ బడ్జెట్లో ఇంకొంచెం నిధుల్ని యాడ్ చేశారు. ఖచ్చితంగా మనం నీటిపారుదల అనేటువంటి చాప్టర్లో కనుక చూస్తే ఈ పేరు ఖచ్చితంగా వెంగళరాయ సాగర్ ఆధునీకరణ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇది వెలు ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో భాగంగానే ఉండి ఉంటుంది బహుశా. ఓకే, ఒకసారి మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఇది తప్పో రైటో. ఏదన్నా తప్పు ఉంటే కామెంట్ చేయండి, సరిదిద్దుదాం. Okay, subscribe my channel.